మదర్ వాలంటీర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా వారోత్సవ సందర్భంగా కేంద్రంలోని స్థానిక ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో తొర్రూరు మండల పరిధిలో రోడ్డు ప్రమాదాలకు గురైన బాధితులకు దాతల సహకారంతో వంద హెల్మెట్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి పాల్గొని ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రోడ్డు భద్రతా నిర్మాణాలను ప్రతి ఒక్కరూ విధిగా పాటించాలని, ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ ప్రమాదాలను అరికట్టాలని వారు సూచించారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరిస్తూ ప్రమాదాలను అరికడుతూ వాహనాలను నడపాలని అన్నారు.
మనం అవాయిడ్ చేయొచ్చు.
డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళకి, ముందున్న కాంగ్రెస్ పార్టీ సభ్యులకు, మరి ప్రతి ఒక్కరికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి జనవరి మంత్ని రోడ్ సేఫ్టీ మంత్గా చేయడం చాలా మంచి విషయం. ఎందుకంటే చాలా మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు, మనం చూస్తాం మన కళ్ళ ముందే ఎన్నో యాక్సిడెంట్స్ అయితే అందులో హెల్మెట్ ఉన్న వాళ్ళకి తక్కువ గాయాలు అయితే మనకి మొన్న మేము జనగాం నుంచి వస్తుంటే ఒకరికి యాక్సిడెంట్ అయింది టూ వీలర్, కానీ ఏం కాలేదు, ఎందుకంటే హెల్మెట్ ఉంది కాబట్టి చిన్న ఇంజురీ, చాలా చిన్న ఇంజురీ అయింది. అదే హెల్మెట్ లేకపోతే మటుకు స్పాట్ డెడ్ అయ్యే ఛాన్సెస్ చాలా మటుకు ఇట్లాంటి యాక్సిడెంట్స్లలో స్పాట్ డెడ్ అవుతారు తలకి ఇంజురీ అవ్వడం వల్లనే. మీరు ఇవన్నీ తీసుకోవడం కాదు, ఇవన్నీ వాళ్ళు పాపము మంచి ఆలోచన చేసి ఇవన్నీ హెల్మెట్స్ కూడా ఇస్తున్నారు. వీటిని తీసుకెళ్లి మనం ఇంట్లో పూజ చేసుకోవడానికి కాదు, అందరూ తప్పనిసరిగా వీటిని ధరించాలి. ఇది షోకేస్ కోసం అయితే కాదు. మనం మన ఇంటి నుంచి పక్క గల్లీకే వెళ్తున్నాం కదా, ఏముందిలే పెట్టుకోకపోతే ఇట్లా పోయి అట్లా వస్తామని అనుకుంటాం. మన టైం బాగాలేకపోతే ఆ ఐదు నిమిషాలు చాలు, మనం ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టగానే కూడా మన ఏ రోజు ఎట్లుంటుందో చెప్పలేము. కాబట్టి బండి ఎక్కిందంటే ఫస్ట్ హెల్మెట్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకున్నాకనే బండి మొదలు పెట్టాలి. ఇప్పుడు వేరే కంట్రీస్లలో స్ట్రిక్ట్ ఉంటాయి రూల్స్. కార్ ఎక్కాలంటే సీట్ బెల్ట్ పెట్టాల్సిందే, సీట్ బెల్ట్ పెట్టండి కార్ స్టార్ట్ చేయాలి. మన దగ్గర మన దగ్గర కూడా మనము మనదేం పోయిందిలే ఏదో ట్రాఫిక్ వాళ్ళు పట్టుకుంటే అప్పుడు వాళ్ళకి ఫైన్ కట్టో ఎట్లనో బయటపడదామని అనుకుంటే అది వాళ్ళ కోసమో లేకపోతే గవర్నమెంట్ కోసమో కాదు, మన కోసము, మన ఓన్ సేఫ్టీ కోసం ఇవన్నీ పెడతారు ఈ రూల్స్ అన్ని కూడా. కానీ మనం ఏమన్నా ఏమైందంటే ఎట్లా తప్పించుకోవాలి అన్న దాంట్లో పిహెచ్డి చేసినాం మనం అందరం కూడా. పోలీసు వాళ్ళు అక్కడ ఉంటే పక్క గల్లి వెనకాల నుంచి వాళ్ళకి కనిపించకుండా ఆమె దూరంలో ఆగిపోయి వెనకాలకి ఎట్లా మళ్ళీ వేరే దగ్గర నుంచి పోవాలి. కానీ వాళ్ళకే ఏం అవసరము, రేపు మనకేమైనా దెబ్బ తగిలితే ఆ బాధ మనకే కదా. మన మనకేమైనా అయితే మన కుటుంబం మొత్తం ఆగమైతుంది. మన తల్లిదండ్రులు, భార్య పిల్లలు వాళ్ళందరూ కూడా మన పైన ఆశలు పెట్టుకొని ఉంటారు. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా రోడ్డు పైన ప్రయాణిస్తే అది అంత మంచిది. ఏముంది ఏం.